హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ. వినాయక చవితి రోజు నైవేద్యంగా పెట్టుకునే కుడుముల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈజీ ప్రాసెస్లో చూద్దాం. సో మరి ప్రాసెస్ అంటే స్టార్ట్ చేసేద్దామా? వచ్చేయండి. మరి అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నెను పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక రెండు గ్లాసులు నీళ్లు వేసుకోండి. నేను ఒక గ్లాస్ వర్ణోక్ చేసుకుంటున్నాను కాబట్టి దానికి డబల్ క్వాంటిటీలో రెండు గ్లాసులు నీళ్లు వేసుకుని ఒక అరగంట ముందర నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో దానికంటే దానికి డబల్ వాటర్ తీసుకొని సరిపోతుంది. సో దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకున్నాక వాటర్ని బాగా మరగనివ్వాలన్నమాట అండి. వాటర్ బాగా మరిగినప్పుడు ఒక్కసారి మీరు సాల్ట్ సరిపోతుందో లేదో చూసుకోండి. సో అయిపోయాక ఒక గ్లాస్ వర్ణుకని తీసుకొచ్చి దాంట్లో వేసుకుని ఒకసారి బాగా పైకి కిందకి బాగా కలుపుకోండి. మీరు కలపకపోతే అడుగంటేస్తుంది. అందుకని ఏంటంటే ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఆగండి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకుని ఒకసారి పైకి కిందకి బాగా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా పొడి పొడిగా మనకి రవ్వ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో రెడీ అయిపోయాక మూత పెట్టేసి స్టవ్ కట్టేసి మూత పెట్టేసి రెండు నిమిషాలు అలా ఉంచండి. సో ఆ వేడికి ఇంకేమైనా ఉంటే ఉంటే మగ్గిపోతుంది. సో తర్వాత ఏంటంటే కిందకి దించుకుని బాగా కలుపుకోండి. అంటే ఏంటంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం ఉండ్రాలు చేసుకోవాలండి. బాగా చల్లారిపోతే అది మన మాట వినదు. అందుకని ఏంటంటే చిన్న వేడిగా ఉన్నప్పుడు చేయి తడి చేసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని అందంగా రౌండ్గా మన నైవేద్యంగా పెట్టుకోవడానికి వీలుగా చిన్న చిన్న ఉండలు చేసుకోండి. సైజ్ అనేది మీ ఇష్టం, మీకు ఎంత వీలుంటే అంత, మీ చేయికి ఎంత పడితే అంత అందంగా చేసుకోండి. సో మనం కూడా ఆ రోజు ఇలా చక్కటి ఉండ్రాలు గుండ్రంగా ఉన్నవి తింటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వినాయక చవితి అనే స్పెషల్ అనేది మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఆ రోజు ఇలాంటి ఉండ్రాలే చేసుకుని తినండి. అలాగే నైవేద్యంగా కూడా పెట్టుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Bye bye.